ప్రైజ్ లార్డ్ దేవునికి స్తోత్రాలు నేను పశరత్న మైత్ర ఫ్రమ్ ప్రైజ్ గార్డ్ మినిస్ట్రీ ఈ రోజున ఏసన్ కోసం ఏం వాగ్దానాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాము యోహాను సువార్త ఆరవ అధ్యాయము ముప్పై ఐదవ వచనము అందుకు ఏసు వారితో ఇట్లా నేను జీవాహారము నేనే నా యొద్దకు వచ్చువాడు ఏమాత్రమును ఆకలిగొనడు నా ఎందు విశ్వాసం ఉంచువాడు ఎప్పుడునూ దప్పిగొనడు john chapter 6 verse 35 and jesus said to them i am the bread of life he who comes to me shall never hunger and he who believes in me shall never thirst గ్లోరీ టు గాడ్ నా ఎద్దకు వచ్చేవారు ఎప్పటికీ వాళ్ళు ఆకలిగా ఉండ దాహం ఏదంట ఏసై అంటా ఉన్నారు పాత నిబంధన గ్రంథంలో మీ పితరులందరూ కూడా విల్డర్నెస్లో ఇచ్చిన మన్నాను తిన్నారు ఆ రాక్ లోంచి దేవుడు అనుగ్రహించిన నీళ్ళని తాగారు కానీ వాళ్ళందరూ ఏమైపోయారు చనిపోయారు ఎందుకు మోషే గారికి దేవుడు అనుగ్రహించిన ఆహారాన్ని మోషే గారు వాళ్ళకి అందజేశారు కానీ ఇక్కడ యేసు ప్రభు అంటున్నారు పరలోక రాజ్యం నుంచి వచ్చిన మన్నాను ఎవరైతే నా ఎందు విశ్వాసం ఉంచుతారో నేను వారిలో జీవించి వారు నాలో జీవించి ఎప్పటికీ మరణం లేకుండా నా యొక్క ఆ ప్రాణాన్ని మీ కోసం నేను అనుగ్రహించి నేను మిమ్మల్ని నిత్య జీవంలోకి నడిపిస్తాను అని అంటున్నారు దెర్ ఈస్ నో మీడియేటర్ హియర్ సి ఇన్ ద ఓల్టెస్ట్ మెంట్ లార్డ్స్ అండ్ మెనా మోజస్ ప్రొవైడెడ్ టు Israelites. But here, Lord Jesus is saying, I am the one who supplied you manna. I came down for you. Now I give my life to you. Whoever believes in me, whoever takes in me the life, the eternal life, they will never be hungry again. They will never be thirsty again because I am in you and I am leading you into eternity. Wow. వాట్ ఏ వండర్ఫుల్ వర్డ్ అవర్ లార్డ్ జీసస్ క్రైస్ట్ హ్యాస్ గివెన్ టు అస్ ఎంత అద్భుతమైన ఈ మాట చూడండి మీరు రెగ్యులర్గా తినే యొక్క కుబూస్ కానీ లేకపోతే రొట్టెల గురించి యేసుప్రభు మాట్లాడలేదు లేకపోతే మనం తాగే మంచినోళ్ళు గురించి దేవుడు మాట్లాడలేదు జ్యూసుల గురించి ఇక్కడ దేవుడు అన్నారు నాలోనే ఆ యొక్క జీవముంది ఆ జీవమే మీకు ఆహారము ఆ జీవమే నేను సిరువులో బలి అర్పణగా మీకోసం మీలో ఉన్న ప్రతి పాపాన్ని నేను తీసివేసి వాటిని వేరుతో సహా తీసేసి నా మీద నేను మీ పాపాలను వేసుకొని ఈరోజున నాలో ఉన్న పరిశుద్ధతని నీతిని మీకు అనుగ్రహించాను కాబట్టి మీరు నాతో పాటు జీవించి ఉంటారు సో ఈ యొక్క మన్నా జీవాహారాన్ని మనం పొందాలంటే ఏసయ్య ప్రపంచంలోకి వచ్చి ఏం చెప్పారు మొట్టమొట్టిగా ఏసయ్య బోధించిన సువార్త ఏంటి రిపెంట్ పశ్చాత్తాపడండి పశ్చాత్తాపడి మీ పాపాలను నొప్పుకున్నప్పుడు యేసు ప్రభే ప్రభు మనం నమ్మినప్పుడు ఏసయ్య మన హృదయాల్లోకి వచ్చి మనల దేవునితో మళ్ళీ తిరిగి కలిపి దేవుళ్ళు సహవాసులో మనం ఉండటానికి దేవుల్లో జీవించి ఉండటానికి ఆ నిత్య జీవాన్ని యేసయ్య మనకు అనుగ్రహిస్తున్నారు గ్లోరీ టు గాడ్ ఏసయ్య అంటా ఉన్నారు చూడండి కీర్తనలు డెబ్బై ఎనిమిది ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు అంటున్నారు వాళ్ళు నలభై సంవత్సరాల ఆహారాన్ని భుజించారు కానీ వాళ్ళు చనిపోయారు అది ఫిజికల్ శారీరకంగా మనల్ని జీవింపజేసిన ఫుడ్ బట్ హియర్ ఈస్ సెయింగ్ ఐఆమ్ ద బ్రెడ్ ఆఫ్ లైఫ్ ఇట్ ఈస్ కమింగ్ ఫ్రమ్ గాడ్స్ మౌత్ ఇంటూ మ్యాన్స్ సోల్ ఆయన నోటిలోంచి మన యొక్క జీవంలోకి మన ఆత్మలోకి ప్రవేశిస్తుంది ఈ జీవాహారము సో ఈట్ అండ్ లివ్ ఇన్ హిమ్ దీన్ని తిని దీన్ని భుజించి మీరు ఆయనలో జీవించి ఉండండి ఆయనలో మరణం లేదు మరణాన్ని సిరువులో ఆయన ఓడించారు ఆయన పునర్ధాన శక్తితో రోమాపత్రిక ఎనిమిది పదకొండులో ఆయన పునర్ధాన శక్తితో లేశారు కాబట్టి ఆ శక్తి నీలో నాలో ఆయన ద్వారా ప్రవహింపజేసి మనం కూడా జీవించి ఉంటాము దేవునికి స్తోత్రాలు యుహాన్ స్వార్థ ఆరు యాభై ఒక చూస్తే ఈట్ అండ్ లీవ్ ఫర్ ఎవర్ యూనో ఇంకా నిత్య జీవులు ఇంకా మరణం లేదు రెండవ మరణం లేదు మనకి ఆయనలో మనం జీవించి ఉన్నాము అదే ఏసై అంటా ఉన్నారు యుహాన్ స్వార్థ ఒకటి ఒకటి నుంచి నాలుగు వరకు మనం చూసిన పద్నాలుగు నుంచి పదిహేడు వరకు మనం చూస్తుంటే యూనో ఆది యొద్ వాక్యం ఉండెను వాక్యము దేవుని అద్దం ఉండను వాక్యమే దేవుడై ఉండెను ఆ దేవుడై ఉన్న వాక్యము మనల్ని జీవింపజేసి ఈ రోజున ఆ నిత్య జీవంలో మనల్ని కానీ భాగస్తులుగా దేవుడు చేశారు దేవునికి స్తోత్రాలు అండ్ ఆల్సో చూడండి రెండవ కొరింతలో ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఆయన ఎలాగంటే మనకు ఒక నిచ్చెన లాగా దేవుడు పరలోక రాజ్యానికి భూమికి నిత్యం వేసి యేసు క్రీస్తు ద్వారా మనము ఆ నిచ్చెన మీద నడుచుకుంటా పైకి వెళ్ళటానికి దేవుడు మనకి ఏసఐను పంపించారు దేవుడై ఉన్న ఏసయ్యే మన కోసం మరణించి మనకి నిత్య జీవాన్ని ఇచ్చారు సో ఈ స్పిరిచువల్ బుట్టి ఈ ఆత్మీయ ఆహారాన్ని మనం నేను నేనేం చెప్తాను మీ ఇచ్చిలో ప్రతి శుక్రవారం మీరు ప్రైజ్ గార్డ్ మినిస్ట్రీకి రండి ఈనో పదకొండున్నర నుంచి మనకి మూడు గంటల వరకు రెండు సర్వీసులు జరుగుతాయి అద్భుతమైన దేవుని వాక్యం ఉంది ఎంతోమంది ఇనో వచ్చిన వాళ్ళు బలహీనంగా ఉన్న వాళ్ళు శక్తిని పొంది అలాగే ఎన్నో రకాలైన దేవుని కార్యాలను చూసి దేవుని ఆశీర్వాదాలని పొంది దేవుని సన్నిధానాన్ని అనుభవించి మంచి ప్రైజ్ అండ్ వర్షిప్ మంచి వాక్యము అక్కడ వాక్యం తప్ప మీకు ఇంకా వేరేదేమీ దొరకదు ఇవన్నీ మీరు చూడాలంటే కమ్ టు ప్రైజ్ గార్డ్ మినిస్ట్రీ లిసన్ మోర్ ద వర్డ్ ఆఫ్ గాడ్ అండ్ రిసీవ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్యాన్ని ఇంకా వినండి దేవుని కార్యాలు మీరు చూడండి మీరు మీ కుటుంబాలు దేవునిలో ఆశీర్వదించబడింది మన ఏసీ ఉన్నారు ముందుగా నా రాజ్యాన్ని నా నీతిని వెతకండి మీకు కావాల్సిన సమస్తాన్ని నేను మీకు ఇస్తానన్నారు దేవునికి స్తోత్రాలు చిన్న ప్రార్థన చేసుకుందాం ఎస్ అయ్యా మీకు వందనాలు స్తోత్రాలు అయినా నాయనా మీరే జీవాహారమైన దేవుడినైనా ఈ రోజునైనా ఎవరైతే మిమ్మల్ని నమ్ముతారో యోహాన్ స్వార్త ఏడవ అధ్యాయనైనా ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది వచనాలను మీరు చెప్పారు నాయన ప్రభా మీందు విశ్వాసం వచ్చిన వారి హృదయాల్లో కడుపులోని జీవజలాలు ప్రవహింపజేస్తారు నాయనా ప్రభ మాలో ఉన్న ప్రతి బలహీనతలు మీరు తీసివేసిన ఆయన ఎవరి హృదయంలో అయితే వాక్యమునైనా జీవించి ఉంటుందో నివసించి ఉంటుందో వారి సర్వ శరీరానికి ఆరోగ్యాన్ని ఇస్తుందన్నారయ్యా జోహోవా రేఫా మీరు శిలువలో మా రోగాలను మోసినాయన మీ జీవాన్ని మాకు అనుగ్రహించినైనా ఈ రోజు నాయన ప్రభా మా శరీరాన్ని శిరస్సు నుండి వరకు నాయన మీరు అభిషేకించుకున్న అయినా ప్రభా మీలో మమ్మల్ని జీవింపజేసినాయినా తండ్రి ప్రభ ఈ రోజున మేము దేవుని బిడ్డలుగా విశ్వాసులుగా నాయన ప్రభా ఈ అసాధారణమైన దేవుని కార్యాలు చూడటానికి వాటిని మేము చేయటానికి వాటిని ఎందుకు విశ్వాసం ఉంచడానికి మీ సన్నిధానాన్ని మేము అనుభవించటానికి మీ సన్నిధానంలో మేము జీవించి ఉండటానికి ప్రభా మీరు చూపిన కృపను బట్టి మీ వాక్యాన్ని బట్టి మీ సత్ Father God, I bless you, Lord. I lift you up, Lord. I glorify your name, Lord, because there is no God like you, Lord. Thank you, Jesus, for the bread from manna, Lord. You are the heavenly bread, Lord, Father God. You are the God that who removes all weaknesses and who has joined us with the eternal life, Lord, Father God. This eternal life is our bread, Lord. Jesus Christ is our bread, Lord. Thank you, Jesus, the gift of salvation and also the heavenly money. లార్డ్ ఫాదర్ డౌన్ ఫర్ అస్ లార్డ్ ఫాదర్ గాడ్ టు గివ్ అస్ దిస్ ఎటర్నల్ లైఫ్ లార్డ్ థ్యాంక్ యూ జీసస్ ఎస్ అయ్య మీకు వందనాలు తెలియజేసుకుంటూ మీ చూపిన కృపను బట్టి మీ ప్రేమను బట్టి మీ వాశ్చర్యతను బట్టి మీ కరుణను బట్టి మీ కరిజ్ఞాన్ని బట్టి మీ రక్షణ భాగ్యాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు తెలియజేసుకుంటూ ఎస్ అయ్య దివ్యమైన నామంలో తండ్రి ఆశీర్వదించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి ఆమె గాడ్ బ్లెస్ యూ ఆల్